సభకు విచ్చేసినటువంటి గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారు, వేదికను అలంకరించిన పెద్దలు, సభకు విచ్చేసినటువంటి అశేష అభిమానులు, బంధువులు అందరికీ నా కృతజ్ఞతలు. ఇంతకుముందు మాట్లాడినటువంటి వక్తలు అనేక విషయాలు చెప్పారు. ప్రతి ఒక్కరికి సుధాకర్ రెడ్డి గారితో ఆ విధమైనటువంటి అనుబంధం ఉండేది. ప్రత్యక్షంగాను పరోక్షంగాను వారిని అనేక విధాలుగా వారి గురించి తెలిసినటువంటి అనేక మంది అభిమానులు ఆ రోజున కూడా మఖ్దూం భవన్కి వచ్చి వాళ్ళు నివాళులు అర్పించినందుకు కూడా నేను వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకించి ముఖ్యమంత్రి గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ఆ రోజున ప్రభుత్వ లాంఛనాలతో ఆయనకి ఘనమైనటువంటి ఆ రోజున నివాళులు అర్పించడానికి తీసుకున్నటువంటి నిర్ణయం పట్ల వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఆయన చేసినటువంటి రాజకీయ జీవితానికి అది సరైనటువంటి విధంగా పార్టీ, ప్రభుత్వం ఇద్దరు కూడా సరైనటువంటి పద్ధతిలో ఆ రోజున ఆయన ఫేర్వెల్ చెప్పడం జరిగిందని చెప్పని మేము భావిస్తున్నాం. అలాగే ఆయన కూడా తన పార్థివ దేహాన్ని కూడా మరింత ఉపయోగపడే విధంగా అది మెడికల్ కాలేజ్కి ఇవ్వాలని చెప్పని, అలాగే ఎల్వి ప్రసాద్ I ఇన్స్టిట్యూట్కి తన కళ్ళను డొనేట్ చేయడం ద్వారా తను ఉపయోగపడే విధంగా ఆ విధమైన నిర్ణయం గురించి కూడా ముందే చెప్పడం అనేటువంటి జరిగింది. ఆయన రాజకీయ జీవితం గురించి అందరూ చెప్పారు కాబట్టి నేను ఎక్కువ సమయం తీసుకోకుండా చాలా క్లుప్తంగా రెండు విషయాలు చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే విద్యార్థి ఉద్యమం, విద్యార్థి దశ నుంచి కూడా ఆయన అనేక పోరాటాల్లో పాల్గొన్నటువంటి విషయం మనకు తెలుసు. కేవలం పాల్గొనడం కాదు, తను నమ్మిన సిద్ధాంతాన్ని సాధించడానికి ఒక మృదు స్వభావే అని ఏ విధంగా అయితే అనుకుంటున్నారో మృదు స్వభావంతో పాటుగా ఒక నిబద్ధత, పట్టుదల గల మనిషి. ఆ పట్టుదల ఉండటం వల్లే మొదటి నుంచి కూడా ప్రజా ఉద్యమాలు నిర్మించగలిగారు. స్టూడెంట్ డేస్లో ఉన్నప్పుడు కొఠారి కమిషన్ రిపోర్ట్కి అనుగుణంగా విద్యార్థి సమస్యలు పరిష్కరించాలనేటువంటి పోరాటాలతో మొదలుపెట్టి దేశవ్యాప్తంగా కూడా అన్ని రాష్ట్రాల్లో ఉద్యమాలు చేశారు. ఆ సందర్భంగా అనేక రాష్ట్రాల్లో కూడా జైళ్ళలో ఉన్నారు. లక్నో కానివ్వండి, బెంగాల్లో కానివ్వండి, లేకపోతే బీహార్లో కానివ్వండి, అఫ్కోర్స్ ఢిల్లీలో కూడా ఉన్నటువంటి జైళ్ళలో కూడా ఆయన అనేక సందర్భాల్లో అరెస్ట్ అయి ఉండేటువంటి విషయం కూడా మనకందరికీ తెలుసు. దాంతోపాటుగా ఈ రోజున మనం 18 సంవత్సరాలకి ఓటు హక్కు అందరం సాధించుకున్నామంటే ఆ రోజున విద్యార్థి యువజన ఉద్యమాలు దేశవ్యాప్తంగా చేసి పార్లమెంటు 3 లక్షల మందితో పార్లమెంటు ముట్టడి చేసి అది ఏదో ఒక డిమాండ్గా కాకుండా దాని పట్ల ఉద్యమం నిర్మించి దాన్ని సాధించుకోవడానికి వారు ఆ రోజున ఎంతో కృషి చేయడం అనేటువంటి జరిగింది. దాంతోపాటుగా ఆయన కేవలం విద్యార్థి యువజన సమస్యల పట్ల ఎప్పుడూ నిబద్ధత ఉండటమే కాకుండా అన్ని వర్గాల ప్రజల పట్ల ఆయన పార్లమెంట్లో ఉన్నప్పుడు స్టాండింగ్ కమిటీ ఆన్ లేబర్కి చైర్మన్గా ఉన్నారు. ఆ చైర్మన్గా వచ్చినటువంటి అవకాశాన్ని ఆయన సద్వినియోగం చేసుకుని ఈ రోజున అసంఘటిత రంగం యొక్క బిల్లు, సోషల్ సెక్యూరిటీ బిల్లు వచ్చిందంటే ఆ రోజున ఆ కమిటీ చేసినటువంటి రికమెండేషన్స్ వల్లనే అది ఆ రోజున పార్లమెంట్లో పాస్ అయింది. ఈ రోజున వ్యవసాయ కార్మికులే కాకుండా ఇతర అసంఘటిత కార్మికులందరికీ కూడా దాని ద్వారా ఎంతో కొంత సోషల్ సెక్యూరిటీ బెనిఫిట్స్ కూడా రావడానికి అవకాశం ఏర్పడింది. ఎందుకంటే ఆయన విద్యార్థి యువజన ఉద్యమాల తర్వాత చాలా మందికి తెలియదు ఏంటంటే ఆయన వ్యవసాయ కార్మిక సంఘంలో పనిచేశారు. కాబట్టి ఆయన స్వయంగా రైతు కుటుంబం నుంచి వచ్చినప్పటికీ కూడా వ్యవసాయ కార్మిక సమస్యల పట్ల ఆయనకు ఎంతో అవగాహన ఉండేది. ఆ సమస్యల పరిష్కారం కోసం కూడా అలాగే కృషి చేశారు. ఆ పార్లమెంట్లో స్టాండింగ్ కమిటీ ద్వారా ఆ బిల్లును తీసుకురావడమే కాకుండా మహిళల పట్ల ఆ రంగంలో, అసంఘటిత రంగంలో పనిచేసినటువంటి మహిళలకి కలిగే సమస్యల దృష్ట్యా మెటర్నిటీ బెనిఫిట్ ఇవ్వాలి. ఎందుకంటే ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి ఏదో రకమైనటువంటి బెనిఫిట్ ఉంటుంది, కానీ రోజువారీ కూలీ చేసుకునేటువంటి వాళ్ళకి ఏ రకమైనటువంటి మెటర్నిటీ బెనిఫిట్ ఉండదు. కాబట్టి వాళ్ళకు కొంత వాళ్ళకి బెనిఫిట్ వచ్చే విధంగా కొంత సొమ్ము అప్పచెప్పాలనేటువంటిది ఆ రోజునటువంటి చేసినటువంటి రికమెండేషన్స్ అనుగుణంగా ఈ రోజున కొన్ని ప్రభుత్వాలు వాళ్ళకి ఏదో విధంగా సహాయం చేస్తున్నటువంటి విషయానికి పునాది అక్కడి నుంచి ప్రారంభమైంది. ఇతర అనేక రకాలైనటువంటి కార్మిక సమస్యల మీద కూడా వారు అనేక సంఘాలకి కూడా, ఇతర ట్రేడ్ యూనియన్ సంఘాలకు కూడా ప్రెసిడెంట్గా చేసేవాళ్ళు. అలాగే ఆంధ్రప్రదేశ్ బ్యాంక్ ఎంప్లాయీస్ ఫెడరేషన్కి చాలా కాలం ప్రెసిడెంట్గా కొనసాగారు. కాబట్టి ఈ సమస్యలన్నింటినీ కూడా పార్లమెంట్లో బయట ప్రజా ఉద్యమాల ద్వారా, అలాగే పార్లమెంట్లో తన గళం ద్వారా ఆ సమస్యల్ని తీసుకురావడంలో, సాధించడంలో చాలా వరకు కృతకృత్యులయ్యారని కూడా మనం చెప్పగలుగుతాం. అదే కాకుండా తను ప్రజా సమస్యల పట్ల నల్గొండలో ఉండేటువంటి ఫ్లోరైడ్ రహిత నీరు కావాలని చెప్పి, అలాగే డిండి ఎత్తిపోతల పథకం గురించి కూడా డిండి నుంచి నల్గొండ వరకు దాదాపు 100 కిలోమీటర్ల పైగా పాదయాత్ర చేసి ఆ రోజున కూడా అటువంటి సాధించడానికి కూడా ఆయన స్వయంగా ఫీల్డ్ వర్క్ చేసి గ్రౌండ్ లెవెల్లో పనిచేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. తను పుట్టి పెరిగినటువంటి పాలమూరు జిల్లా గురించి ఎప్పుడు మర్చిపోకుండా, అది కరువు ప్రాంతంగా చెప్పుకోబడేటువంటి పాలమూరు జిల్లా, అక్కడ అంబలి కేంద్రాలు ఏర్పాటు చేసి ఒకప్పుడు తీవ్రమైనటువంటి కరువు వచ్చినప్పుడు అక్కడ స్వయంగా తిరిగి అక్కడ అంబలి కేంద్రాలు చేసి అక్కడ పెట్టి చాలా మందికి కనీసం వాళ్ళని బతికించడానికి చేసినటువంటి ప్రయత్నం కూడా మర్చిపోలేనటువంటి విషయం. కాబట్టి వీటన్నిటితో పాటు ఇంతకుముందు సంపత్ రెడ్డి గారు, సంపత్ గారు చెప్పినట్టుగా ఇతర ఎంత మొత్తం దేశమంతా కూడా తిరిగిన అంతర్జాతీయ స్థాయిలో దాదాపు 40 దేశాల వరకు విజిట్ చేసేటువంటి అవకాశం వచ్చింది. అక్కడ జరిగేటువంటి కమ్యూనిస్ట్ పార్టీ మహాసభలు కానివ్వండి, విద్యార్థి యువజన మహాసభలు కానివ్వండి, లేకపోతే ఇతరత్ర ఒక స్టడీ కోసం కూడా ఇతర ప్రాంతాలకు వెళ్ళి వాళ్ళు స్టడీ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. దాంతో పాటుగా ఎప్పుడూ ఒక అవగాహన, జాతీయ అంతర్జాతీయ అవగాహన అనేది ఎప్పుడూ ఉండేది. ఎందుకంటే ఎప్పుడు అధ్యయనశీలి. ఈ రోజు కూడా చనిపోవడానికి ఒక రోజు ముందు రోజు కూడా న్యూస్ పేపర్లు చదివేవాడు. ఉదయం 10 గంటల లోపల ఒక 4 పేపర్లు అయిపోవాలి. ఇవాళ రేపు న్యూస్ పేపర్ చదివే అలవాటు ఉండేవాళ్ళు కూడా చాలా తక్కువ, ఉన్నా కూడా హెడ్లైన్స్ చూస్తే చాలా ఎక్కువ. కానీ వ్యాసాలతో సహా ఆ పేపర్లు చదవడం కాకుండా 10 గంటల తర్వాత ఇతర పుస్తకాలు, లిటరరీ పుస్తకాలు, పొలిటికల్ పుస్తకాలు ఏదైనా కూడా ఎప్పటికప్పుడు అప్ టు డేట్గా ఉండేటువంటి ప్రయత్నం చేసేవాళ్ళు. అది ఆ అధ్యయనం అనేటువంటిది తనకి చివరి వరకు కూడా అలాగే ఉండేది. ఒకవేళ తను ఎప్పుడైనా చదవట్లేదు అంటే ఆ రోజు తనకేదో బాగా లేదు అనేటువంటి విషయం మేము అర్థం చేసుకునేవాళ్ళం. లేకపోతే తను ఏ కాస్త బాగున్నా కూడా చదువు మాత్రం చివరి వరకు కూడా అలాగే కొనసాగించారు. దానివల్లే ఆయనకి సరైనటువంటి అవగాహన కూడా పెంపొందించుకోగలిగారని చెప్పని మేము భావిస్తున్నాం. చివరిగా గ్రామానికి వచ్చినప్పుడు ఆయన ఎంత చేసినా కూడా గ్రామం మీద మాత్రం నిజంగా చాలా ప్రేమ ఉండేది. అక్కడ ఉన్నటువంటి స్కూలు, అక్కడ కేవలం 7వ తరగతి వరకు మాత్రమే స్కూల్ ఉంది. ఆ స్కూల్ ప్రారంభించడం కూడా వారి తండ్రి గారైనటువంటి వెంకటరామారెడ్డి గారి ఇనిషియేటివ్తోనే ఆ స్కూల్ ప్రారంభించడం జరిగింది. కానీ ఇప్పుడు 7వ తరగతి వరకు ఉన్న క్లాస్ తరగతులు మాత్రం 3 మాత్రమే ఉన్నాయి. అదనపు గదుల కోసం దాదాపు 5 సంవత్సరాల నుంచి మేము అప్లికేషన్లు పెడుతున్నాం. ఇంతవరకు అదనపు తరగతులు గదులు రాలేదు. అందుకని చెప్పి నా స్కూల్ని పునరుద్ధరించడానికి దాన్ని ఒక హై స్కూల్ లెవెల్కో జూనియర్ కాలేజ్ లెవెల్కో తీసుకెళ్ళడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. తర్వాత అక్కడ అవసరమైనటువంటి రోడ్డు గురించి కూడా సంపత్ గారు చెప్పారు. ఇంకో చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి 50 గ్రామాలకి బస్ సౌకర్యం లేదు, బస్సు రావటం లేదు. అంటే మనం ఎన్నో చెప్పుకుంటాం 70 సంవత్సరాలు 80 సంవత్సరాలు స్వాతంత్రం గురించి, కానీ ఇది జరిగింది ఎందుకంటే మన తెలంగాణ వచ్చిన తర్వాత మన బంగారు తెలంగాణ అని చెప్పుకునేటువంటిది 10 సంవత్సరాల నుంచి
ముఖ్యమంత్రి గారిని కలుద్దాం.
మనం అక్కడ ఆ బస్సు సౌకర్యం కోసం కూడా అనేక రకాలైనటువంటి మనం మెమరాండమ్స్ ఇవ్వటం అనేటువంటి జరిగింది. ఎందుకంటే అక్కడికి బస్సు రావాలంటే కర్నూలు నుంచి రావాలి. ఈ ఆంధ్ర తెలంగాణ డివైడ్ అయిపోయిన తర్వాత కర్నూలు నుంచి వచ్చే బస్సులు బంద్ అయిపోయినాయి. కాబట్టి ఏ రకమైనటువంటి బస్సు సౌకర్యం లేకుండా గ్రామాలు ఉన్నాయి. కాబట్టి ఈ సందర్భంగా ఇది కూడా ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లాలని చెప్పని అనుకోవడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే మేము మా కుటుంబం తరఫున వారికి వంశపారంపర్యంగా వచ్చినటువంటి దాదాపు 4.5 ఎకరాలు ఏదైతే ఉందో అది ఒక ప్రజా ప్రయోజనాల కోసం, ప్రత్యేకించి యువజనుల కోసం దాన్ని కేటాయించాలని చెప్పి మేము అనుకున్నాం.
అక్కడ వీలైతే అవసరమైన వీలైన మేరకి అక్కడ ఏమన్నా డిగ్రీ కాలేజ్ పెట్టడానికి ప్రయత్నం చేస్తే బాగుంటుందని, లేకపోతే ఏదైనా స్పోర్ట్స్ స్టేడియం లాంటివి ఏమైనా పెట్టడానికి చేస్తే బాగుంటుందని. ఎందుకంటే మహబూబ్ నగర్ జిల్లా ఈ చివరికి వచ్చే వరకు ఈ ప్రాంతంలో డెవలప్మెంట్ అనేది చాలా తక్కువగా ఉంది. గద్వాల వచ్చి అది బార్డర్ ఏరియా. ఈ బార్డర్ ఏరియాలో ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఈ బార్డర్ ఏరియాలో డెవలప్మెంట్ అనేది మరీ తక్కువగా ఉంది. కాబట్టి యూత్ స్టూడెంట్స్కి ఉపయోగపడే విధంగా, ఎందుకంటే వాళ్ళు కనుక చదువుకోగలిగితే, వాళ్ళు అభివృద్ధి చెందితే మొత్తం సమాజానికి ఉపయోగపడుతుంది. కాబట్టి అటువంటిది కూడా ఆలోచించాలని చెప్పి కోరుకుంటూ కృతజ్ఞతలు.
ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు. మన ముఖ్యమంత్రి గారు ఆయన ముఖ్యమంత్రిగా ఎంపికైన వెంటనే మన సిఆర్ ఫౌండేషన్ మీ అందరికీ తెలుసు, చంద్రరాజేశ్వరరావు గారి పేరుతో ఉన్న ఫౌండేషన్. ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 35 సంవత్సరాలు దానికి లీజుకి ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత జరిగిన పరిణామాల నేపథ్యంలో దాని పీరియడ్ అయిపోయిన తర్వాత చండ్ర రాజేశ్వరరావు గారు ఆంధ్ర అనే పేరు పెట్టి దానికి ఆ లీజ్ ఎక్స్టెన్షన్ నిరాకరించిన తరుణంలో రేవంత్ రెడ్డి గారు చాలా పెద్ద మనసుతో ఇమీడియట్ గా 100 సంవత్సరాలకి ఇద్దామని కూడా చెప్పారు. అప్పుడు మరి కొన్ని వారికి టెక్నికాలిటీస్ అడ్డం రావటం వల్ల మన బసవతారకం హాస్పిటల్తో పాటు మన సిఆర్ ఫౌండేషన్ కూడా 35 ఇయర్స్కి ఇమీడియట్ గా సంతకం పెట్టి లీజ్ ఎక్స్టెన్షన్ చేశారు. వారికి మనకున్న అనుబంధం, ప్రేమ అది. వారికి ఈ సందర్భంగా మన పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా అనేక సందర్భాల్లో అనేక పద్ధతుల్లో వారు మనకి సహాయం చేస్తా ఉన్నారు. పార్టీగా మనకున్న స్నేహం నేపథ్యంలో కానీ లేకపోతే ఇతర అంశాల నేపథ్యంలో కానీ చేస్తూ ఉన్నారు. ఆ విధంగానే కమిట్మెంట్ మనకి అప్పుడు ఎన్నికల సమయంలో 1, 2 ఎమ్మెల్సీలు అన్నారు. ఒకటి ఇమీడియట్ గా మొన్న అవకాశం వచ్చినప్పుడు మనకి ఎమ్మెల్సీ స్థానం కూడా అవకాశం కల్పించారు. ఆ విధంగా మొన్న మన సుధాకర్ రెడ్డి గారు మరణం తదనంతరం ఇమీడియట్ గా వారిని కాంటాక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తే అక్కడ పురుషోత్తం అని వారి పిఏ ఉండి వారి మీటింగ్ లో ఉన్నా కూడా లోపల ఆ మెసేజ్ పాస్ ఆన్ చేయటం, పాస్ ఆన్ చేసిన వెంటనే అధికారుల అంచనాలతో సుధాకర్ రెడ్డి గారి భౌతిక కాయానికి అంత్యక్రియలు జరిగే విధంగా ఆయన ఆర్డర్ కూడా పాస్ చేయటం జరిగింది. ఆ విధంగా చేయటం వల్ల, తర్వాత వారు రావటం వల్ల ఒక లాంటి అటు వెంకయ్యనాయుడు గారు, అలాగే మన చీఫ్ జస్టిస్ రమణ గారు, ఇంకా పెద్ద పెద్ద అనేక మంది రావటం, అక్కడి నుంచి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు రావటం, వీటన్నిటికీ ఒక ప్రేరణ మన రేవంత్ రెడ్డి గారు అని నేను భావిస్తున్నాను. వారికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ.